ఈ అడవి గుండెల్లో మన ఆశయాలు పదును పెట్టే పాటపాడు, మన అలుపు సొలుపులెగిరిపోయే ఆటలాడు. మన ఆశయాలు పదును పెట్టే పాటపాడు, మన అలుపు సొలుపులెగిరిపోయే ఆటలాడు. ఈ కొండ కోనల్లో ఈ అడవి గుండెల్లో చెట్టు పుట్ట కొండ కోన అమ్మా నాన్నలు, కోయ వాళ్ళ గుంపులన్నీ అన్నాదమ్ములు. చెట్టు పుట్ట కొండ కోన అమ్మా నాన్నలు, కోయ వాళ్ళ గుంపులన్నీ అన్నాదమ్ములు. ఈ జినక పిల్లలు మన కోసం పాలు పొదిగెరా, ఈ జినక పిల్లలు మన కోసం పాలు పొదిగెరా. మన కడుపు చూసి అలా నెరడు పళ్ళు కాసెరా, మన కడుపు చూసి అలా నెరడు పళ్ళు కాసెరా. ఈ కొండ కోనల్లో ఈ అడవి గుండెల్లో పాట పాడితే కోయిలమ్మలు కోరసస్తాయి, ఆటలాడితే నెమలి పిల్లలు అడుగులేస్తాయి. పాట పాడితే కోయిలమ్మలు కోరసస్తాయి, ఆటలాడితే నెమలి పిల్లలు అడుగులేస్తాయి. ఈ అడవి మల్లెలు దారి పొడుగు హారతిస్తాయి, ఈ అడవి మల్లెలు దారి పొడుగు హారతిస్తాయి. ఈ బొంత పొదలు కడుపులోన దాచుకుంటాయి, ఈ బొంత పొదలు కడుపులోన దాచుకుంటాయి. ఈ కొండ కోనల్లో ఈ అడవి గుండెల్లో కునుకు పడితే పరుకు బండలు పరుపులవుతాయి, నిదురపోతే మది నీడలు ముద్దు పెడతాయి. కునుకు పడితే పరుకు బండలు పరుపులవుతాయి, నిదురపోతే మది నీడలు ముద్దు పెడతాయి. ఆ వెన్నెలమ్మ కలలకొచ్చి ఊసులాడురా, ఆ వెన్నెలమ్మ కలలకొచ్చి ఊసులాడురా. ఈ బుర్రక పిట్టలు పొద్దుటేల నిదురలేపురా, ఈ బుర్రక పిట్టలు పొద్దుటేల నిదురలేపురా. ఈ కొండ కోనల్లో ఈ అడవి గుండెల్లో ఆ గువ్వల జంటలు చూసి చెల్లెల మనసు లాగెను, మన దళములోనే ఒక పిల్లాడు పెళ్లి ఆడెను. ఆ గువ్వల జంటలు చూసి చెల్లెల మనసు లాగెను, మన దళములోనే ఒక పిల్లాడు పెళ్లి ఆడెను. ఏ కులము మతములన్నీ ఇక్కడ పనికి రావురా, ఏ కులము మతములన్నీ ఇక్కడ పనికి రావురా. ఆ కొండ వాగుల దిగి వచ్చి కాళ్ళు కడుగురా, ఆ కొండ వాగుల దిగి వచ్చి కాళ్ళు కడుగురా. ఈ కొండ కోనల్లో ఈ అడవి గుండెల్లో గొడవలొస్తే మనలో మనమే సర్దుకోవాలి, గండు చీమల చూసి మనం నేర్చుకోవాలి. గొడవలొస్తే మనలో మనమే సర్దుకోవాలి, గండు చీమల చూసి మనం నేర్చుకోవాలి. ఏ సుఖం కోరి బతుకు నడిపే వాళ్ళం కాదురా, ఏ సుఖం కోరి బతుకు నడిపే వాళ్ళం కాదురా. మనం గుండె జారిపోతే జనుల కండ ఎవడురా, మనం గుండె జారిపోతే జనుల కండ ఎవడురా. ఈ కొండ కోనల్లో ఈ అడవి గుండెల్లో.